Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. నల్లపూసలో ఫంక్షన్లో బాలు మీనా పద్ధతిగా ఉండడంతో రోహిణి తన ఫ్రెండ్కి చెప్తుంది, విద్య వెళ్ళవే, టైం అయిపోతుంది. ఓ పక్కన మా అత్తయ్య గారేమో పూజలో కూర్చోమంటున్నారు, మా నాన్నగారు ఇంకా రాలేదు, ఏదో ఒకటి చేసి ఈ కార్యక్రమాన్ని ఆపవే ప్లీజ్ వే అని అంటే, సరే ఉండు అని చెప్పి ఒక వ్యక్తికి వెళ్ళు, వెళ్ళి బాలుని బాగా రెచ్చగొట్టు అని చెప్పడంతో ఆ వ్యక్తి మందు సీసా ఉంది బయటకు వచ్చి ఓ పెగ్గు వెయ్యన్నా అని బాలుని బ్రతిమాలి బయటకు తీసుకొస్తాడు. ఇక బాలు, ఏంటి మందా? మందు తాగి చాలా రోజులైంది, ఈరోజు ఓ పట్టు పట్టాల్సిందే, ఆ వాసన చూస్తుంటే అస్సలు ఆపుకోలేకపోతున్నాను, కానీ నేను మా నాన్నకి మీనాకి మాట ఇచ్చానే, మాట తప్పలేను అని అంటాడు. అన్నా ఏంటన్నా, ఆడవాళ్ళు అన్నాక 100 మాటలు అడుగుతారు, వాళ్ళకి మాట ఇవ్వడం వరకే, కానీ మందు విషయంలో నిలబెట్టుకునేవాడు ఎవడైనా ఉన్నాడా చెప్పు అని అంటే, అవునవును ఆ మాట నిజమే, సరే గ్లాసులో పోయు అని చెప్పి ఇక బాలు అనడంతో గ్లాసులో మందు పోస్తాడు. తరువాత ఆ మందు తాగబోతూ ఉండగా ఇంతలోపు మీనా, ఈయన ఏంటి ఇప్పుడు దాకా ఇక్కడే ఉన్నారు, ఒక 5 నిమిషాల్లో వస్తానని చెప్పారు, కానీ ఇంతవరకు రాలేదేంటి, ఇప్పటికి అరగంట పైనే అయిపోయింది, ఈయన ఎక్కడికైనా వెళ్ళి గొడవ చేస్తున్నారా ఏంటి అంటూ కళ్యాణ మండపం అంతా వెతుకుతూ వెతుకుతూ ఇక బయటికి వస్తుంది. బయటికి వచ్చిన తర్వాత బాలుని చూసి మీనా షాక్ అయిపోతుంది. ఏంటి ఈయన అసలు ఫంక్షన్లో గొడవ చేయను అని మాట ఇచ్చి ఇక్కడ మందు తాగుతున్నారు, మందు ఈయన తాగితే చాలా పెద్ద గొడవ అవుతుంది, నేను కాదు కదా, చివరికి వాళ్ళ నాన్నగారు కాదు కదా, దేవుడు చెప్పినా ఈయన వినరు, చాలా పెద్ద గొడవ జరుగుతుంది, ఈయన మాట ఇచ్చి ఎలా మాట తప్పుతారు అని కోపంగా తన దగ్గరికి రాబోతూ ఉండగా బాలు గ్లాస్తో మందు నోటి దగ్గర దాకా తీసుకొచ్చి ఆ తర్వాత దాన్ని నేల మీద పారబోసేస్తాడు. అన్న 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 ఏంటన్నా అమృతాన్ని కింద పారబోస్తున్నావేంటి అని అంటాడు. ఏం చేస్తాను, నా పరిస్థితి అటువంటిది, ఇది అమృతమే కావచ్చు, కానీ ఇప్పుడు ఇది నాకు విషంతో సమానం, ఇది నాకు విషంలాగా పనిచేస్తుంది అని అంటే, ఏంటన్నా అలా మాట్లాడుతున్నావు నువ్వు, సరే పారబోసేస్తే పారబోసేసావు, కానీ నా దగ్గర ఇంకా చాలా ఉంది, ఇంకో గ్లాసులో పోస్తాను అని అంటే, ఎవడరా నువ్వు అసలు, నీకు దండం పెడతాను, అసలు ఈ మందు సెటప్ ఇక్కడి నుంచి తీసుకెళ్ళు, మందు అమృతం అని అనటం ఎంత సహజమో ఒక్కోసారి విషం అనటం కూడా అంతే అవసరం రా. ఇప్పుడు ఈ మందు నేను పొరపాటున టెంప్ట్ అయి తాగాను అంటే మా నాన్నకి ఇచ్చిన మాట పోతుంది, నా మీద ఎంతో ఆశ పెట్టుకున్న పూలగంప కూడా బాధపడుతుంది. ఇంతమందిని బాధ పెట్టి గొడవలు జరిగి వాళ్ళందరినీ బాధ పెట్టిన ఈ మందు తాగడం అవసరమరా? వెళ్ళు, ఈ దుకాణం ఎక్కడి నుంచి తీసేయ్, తీస్తావా లేదా అని చెప్పి రివర్స్ అవుతూ ఉంటే మీనా దూరంగా వాళ్ళిద్దరిని చూసి నవ్వుతుంది. ఈయన నిజంగా మారిపోయారు, ఇంతవరకు మారిపోలేదేమో అని అనుకున్నాను. మందుని చూడగానే ఈయన మనసు మళ్ళీపోయింది అని అనుకున్నాను. కానీ బలంగా ఒక్కసారి ఆయన ఫిక్స్ అయ్యారు కాబట్టే మందు జోలికి కూడా వెళ్ళలేదు. నా భర్త బంగారం, ముళ్ళకంప వజ్రాల మూట అయిపోయింది అని చెప్పి మురిసిపోతూ ఉంటుంది. ఇక తర్వాత అతను మందు తీసుకొని వెళ్ళకపోతే నేనే నిన్ను మెడపెట్టి బయటికి గెంటేస్తాను. ఇక్కడైనా నువ్వు మందు తీసుకురావడం ఏంటి? ఆడపిల్ల వారి తరపున అని చెప్పావు. అసలు ఇలాంటి వాడివి ఎవరి తరపున వచ్చావురా? కొంపదీసి మా పార్లరమ్మ తరపునైతే కాదు కదా అని అంటే, పార్లరమ్మ తరపు నుంచే వచ్చాను అని అనగానే, అసలు నిన్నిలా పంపించి నాతో మందు తాగించాలన్న ఐడియాది ఆ పార్లరమ్మదే కదా అని అనగానే, లేదన్నా లేదు అని అంటా ఉండగా, నువ్వు ఈరోజు నిజం కక్కి తీరుతావు, నీ సంగతి చెప్తానని పరిగెడుతూ ఉండగా మీనా వచ్చి అడ్డుకుంటుంది. ఏవండి అతన్ని వదిలేయండి, ఎవరు ఎన్ని రకాలుగా మిమ్మల్ని రెచ్చగొట్టినా మీరైతే వాళ్ళ గొడవల్లోకి వెళ్ళొద్దు, ఒకే మాట మీద ఉన్నారు. ఇప్పుడు ఏ గొడవ జరగకుండా ఫంక్షన్ సజావుగా సాగిపోవాలని మీరు అనుకున్నారు కాబట్టి మందు తాగమని రెచ్చగొట్టినా మీరు తాగలేదు, వదిలేసేయండి అని చెప్పేసి లోపలికి తీసుకొస్తుంది. ఇక బాలు అలా రాగానే రోహిణి చాలా భయపడిపోయి కంగారు పడిపోయి, ఏంటే విద్య, వాడు బాలు చేత ఫుల్లుగా మందు తాగిస్తాడేమో అనుకుంటే ఇలా వచ్చి కూర్చున్నాడేంటి బాలు అని అంటే, ఉండవే నువ్వు, తాగే ఉంటాడు, కాసేపట్లో మందు ప్రభావం పనిచేస్తుంది చూడు అని అంటూ ఉండగా ఎంతసేపైనా కూడా బాలు అలాగే ఉంటాడు. అది చూసిన రోహిణి డౌటే లేదు, బాలు అసలు మందే తాగలేదు, విద్య మందు బాలు తాగలేదే అని అనగానే, ఉండవే వెళ్ళి వాడిని ఒకసారి అడిగొస్తాను అని విద్య వాడి దగ్గరికి వెళ్ళి, ఏ బాలు చేత మందు తాగించమని చెప్పాను కదా, తాగించలేదా? చాలా డబ్బులు తీసుకున్నావు, మందు కూడా తీసుకున్నావు, కానీ నువ్వొక్కడివే ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నావా? బాలుకి ఫుల్గా ఎందుకు పట్టించలేదు అని అంటే, మేడం మేడం నేను బాలుని బయటకు తీసుకువెళ్ళి గ్లాసులో మందు పోసి చేతికి కూడా ఇచ్చాను, తను తాగబోయి నేల మీద పారబోసాడు, నువ్వు ఎంత నన్ను రెచ్చగొట్టినా నేను తాగనని చెప్పాడు.
తనకి మందు బాగా ఇష్టం, కానీ ఎందుకో ఆ ఇష్టాన్ని కూడా అయిష్టంగా మార్చుకున్నాడు. మేడం, ఎన్ని చేసినా అతనితో అయితే మందు తాగించడం అసాధ్యం మేడం. ఇంకా నేను దొరికితే నన్ను కొట్టేద్దామని కూడా చూశాడు, నిన్ను తప్పించుకొని వచ్చేశాను. అయినా ఆయన మామూలు వ్యక్తి కాదు, పోయి పోయి అలాంటి వాడితో నన్ను పెట్టుకోమన్నారు. ఎందుకో ఆయన ఈరోజు తాగకుండా ఆగాడు, కానీ తర్వాత నన్ను చితక్కొడతాడేమో అని భయంగా ఉంది. నీకో దండం, మీ డబ్బులకో దండం, ఎక్కడి నుంచి నేను పారిపోతే రేపు నా ప్రాణాలు తీసినా తీస్తాడు అని పారిపోతే అప్పటికి విద్య అర్థం చేసుకుంటుంది. బాలు చాలా గట్టికుడు, అందుకనే ఎంత రెచ్చగొట్టినా మందు తాగలేదు. వెంటనే ఈ విషయం రోహిణితో చెప్పాలి, వేరే ఏదైనా ప్లాన్ వేస్తుందేమో అని చెప్పేసి తన దగ్గరకు వచ్చి, రోహిణి మన ప్లాను రివర్స్ అయింది, అసలు బాలు మందు తాగలేదంట, ఎంత రెచ్చగొట్టినా అసలు ఒక్క చుక్క కూడా తీసుకోలేదంట, అసలు నాకే అర్థం కాలేదు అని అనగానే, చెప్పాను కదా విద్య, బాలు మామూలుడు కాదు, చాలా జాగ్రత్తగా డీల్ చేయాలని మొదటి నుంచి నీకు చెప్తూనే ఉన్నాను. నిన్ను నమ్మి అనవసరంగా ఎక్కడి దాకా తీసుకొచ్చాను, ఇప్పుడు ఏం చేయాలి? ఇంకా ఇదిలా ఉండగా ఇంకో పక్కన రాజేషు ఫోన్ చేస్తాడు బాలుకి. ఫోన్ చేసి, ఏంట్రా ఇంకా ఎంత టైం పడుతుంది, ఫంక్షన్ పూర్తి కావచ్చిందా అని అంటే, ఇంకా ఎక్కడరా స్టార్ట్ అయింది, ఇంకా కానే లేదు, ముందు మా పార్లర్ అమ్మకి ఫంక్షన్ జరిపించాలని అనుకుంటున్నారు, కానీ వాళ్ళ నాన్నగారు లండన్ నుంచి రావాలి కదా, ఇంతవరకు రాలేదు, దాని గురించే ఇదిగో ఎదురు చూస్తున్నాము, ఫంక్షన్ ఎప్పుడైపోతుందా ఎప్పుడొద్దామా అని నేను అలాగే బిగబట్టుకుంటూ కూర్చున్నాను. ఇక్కడ చాలామంది నన్ను ఇరిటేట్ చేసినా నీకు ఫోన్లో చెప్తున్నాను, కానీ ఏమీ చేయలేకపోతున్నాను. జైల్లో కాళ్ళు చేతులు కట్టిపడేసినట్టు ఉందిరా నా పరిస్థితి. ఈ పార్లరమ్మ వాళ్ళ నాన్నగారు ఆ లండన్ నుంచి వచ్చేస్తే నా దరిద్రం వదిలిపోతుంది, కానీ ఇంకా రాలేదు అని అంటే, ఏంట్రా అంటున్నావు లండన్ నుంచా అని అంటే, అవును, పార్లరమ్మ వాళ్ళ నాన్న లండన్లో పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తున్నాడట్లే, ఆయన వచ్చాడంట, కానీ ఎక్కడి వరకు వచ్చాడో ఇంకా ఎంత టైం పడుతుందో ఎవరి దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదురా అని అనగానే, ఓరే బాలు అదంతా అబద్ధం రా, లండన్ నుంచి 2 రోజులుగా ఫ్లైట్సే లేవురా, లండన్ నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇండియాకు వచ్చిన వాళ్ళు ఒకరు కూడా లేరురా అని అనగానే, అదేంట్రా అంత మాట అన్నావు, ఆ విషయం నీకెలా తెలుసు అని అనగానే, మాకు తెలిసిన వాళ్ళది ఒక ఫంక్షన్ ఉంది, వాళ్ళ బంధువులు లండన్లో ఉంటారు, ఆ ఫంక్షన్కి వాళ్ళు కంపల్సరీ రావాల్సి ఉంది, కానీ అక్కడ కొన్ని గొడవలు ఏవో జరుగుతున్నాయట, దానివల్ల అక్కడి నుంచి ఇండియాకి రావాల్సిన అన్ని ఫ్లైట్స్ 2 రోజులు అంటే 48 గంటల పాటు ఆపినట్టు ఇన్ఫర్మేషన్ ఉందిరా. అయినా ఈ విషయం కొత్తగా అడుగుతావేంట్రా? టీవీలో, న్యూస్ పేపర్లలో అన్నిట్లో వచ్చింది కదా. అక్కడ చాలా పెద్ద గొడవలు కూడా జరుగుతున్నాయట. దానివల్ల ఒక 2 డేస్ ఫ్లైట్స్ అయితే అన్నిటికీ రద్దు చేశారు కదా. ఇప్పుడు నువ్వేంటి అలా చెప్తున్నావు? మీ వదిన వాళ్ళ నాన్న లండన్ నుంచి రావడం కరెక్ట్ కాదురా. వాళ్ళు కావాలని అబద్ధం చెప్తున్నారా. ఈరోజు ఆ ఫంక్షన్ జరగదు, ఆయన రావడం జరగదు. మీరు అనవసరంగా ఫంక్షన్ హాల్లో టైం వేస్ట్ చేస్తున్నారు. జరగని దానికి బాజాలు ఎందుకు అన్నట్టు ఆయన రార్రా. కావాలంటే నా దగ్గర ఒక న్యూస్ ఉంది, నీకు షేర్ చేస్తానుండు అని బాలుకి ఆ న్యూస్ పంపించడంతో అది చూసిన బాలు షాక్ అవుతాడు. అంటే లండన్ నుంచి రాకపోకలు ఒక 2 రోజుల వరకు లేవన్నమాట. కానీ పార్లర్ అమ్మ ఎందుకు ఇలా అబద్ధాలాడి వాళ్ళ డాడీ వస్తున్నాడని అబద్ధం చెప్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఇక మీనాకి అదే విషయం చెప్తాడు. మీనా కూడా షాక్ అవుతుంది. ఏంటండి అసలు రోహిణి ఏమనుకుంటుంది? ఇంత పెద్ద ఫంక్షన్ జరుగుతుంటే ఈ ఫంక్షన్ హాల్లో వాళ్ళ డాడీ వస్తారని అబద్ధం చెప్తుంది. కానీ నిజానికి ఆయన రారని నాకు మీకు ఇప్పుడు తెలిసింది. ఇప్పుడు మామయ్య గారి పరువు, అత్తయ్య గారి పరువు ఏమైపోతుంది? రోహిణి వాళ్ళ పరువు తీయాలని చూస్తుంది. ఎలా అయినా మనం ఏదో ఒకటి చేయాలండి అని అంటుంది. అదే నేను దాని గురించి అనుకుంటున్నాను. పద పాలరమ్మను వెళ్ళి అడుగుదాము అని చెప్పేసి ఇద్దరు అక్కడికి వస్తూ ఉండగా ఇంతలోపు ప్రభావతి రోహిణి దగ్గరకు వచ్చి, ఏయ్ ఎలా కనిపిస్తున్నానే నీ కంటికి? చాలా రోజులుగా మీ నాన్న గురించి చెప్పి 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 నా బుర్ర వాచిపోయింది. మాటలే కానీ చేతల్లో లేవా? మీ నాన్న కోట్లున్నాయి, కోటీశ్వరుడు, కూతురంటే ప్రాణం, ఈ కబుర్లన్నీ చెప్పుకుంటూ వచ్చావేంటి? నల్లపూసల వేడుకకి మీ నాన్న వస్తాడని చెప్పావు, కానీ ఇప్పుడు నిన్ను మర్చిపోయాడా? ఎప్పుడనగా బయలుదేరాడని చెప్పావు, ఇంతవరకు రాలేదేంటి? నిన్ను చూస్తుంటే నాకు అన్నీ అబద్ధాలు అనిపిస్తుంది. మీ నాన్న రావడం లేదు కదా, కావాలని మా అందరినీ పిచ్చోళ్ళని చేయాలనుకున్నావు కదా, నువ్వు నైస్గా ఏది చెప్పినా అది నేను వినేస్తానని అనుకుంటున్నావు కదా. నేను ఎంత మంచిదాన్నో, నాకు కోపం వస్తే అంత రాక్షసిని, అస్సలు ఆలోచించను. కన్న కూతురికి నల్ల పూసల వేడుకకి రాని మనిషి ఉన్నా ఒకటి చచ్చినా ఒకటే. అసలు మీ నాన్న బతుకున్నాడా చచ్చాడా అని అడుగుతూ ఉండగా ఇక రోహిణి కళ్ళల్లో కన్నీరు తెచ్చుకుంటుంది, ఏం చెప్పాలో తెలియక. ఇక వెంటనే బాలు మీనా ఇద్దరు వస్తారు. వచ్చిన తర్వాత మీనా ఇలా అంటుంది, అత్తయ్య గారు ఇప్పుడు మీరు ఇక్కడ ఉంటే అక్కడ అందరూ మీ గురించి అడుగుతున్నారు, వెళ్ళండి అత్తయ్య గారు వెళ్ళండి అని అంటే ఆ సరే అని చెప్పేసి అక్కడికి వెళ్తూ, చూడు నీకు ఇంకొక 10 నిమిషాలు మాత్రమే టైం ఇస్తున్నాను, ఏం చేస్తారో తండ్రి కూతుళ్ళు నాకు అనవసరం. మీ నాన్న ఈ ఫంక్షన్ హాల్లో ఉన్నాడా ఉన్నాడు, వచ్చాడా వచ్చాడు, లేదంటే నా కొడుకు జీవితంలో నుంచి నిన్ను శాశ్వతంగా నిన్ను బయటికి పంపించకపోతే నా పేరు ప్రభావతే కాదు అని అనగానే, అవునవును ఉప్మావతి డబ్బువతి ఈ వతిలు ఎన్నో ఉన్నాయిలే అని బాలు అంటాడు. ఒరే ప్రతిదీ జోక్ చేయాలని చూసావంటే బాగోదు అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇంకా తరువాత రోహిణి, చూసావా ఎలా మాట్లాడుతుందో ఆంటీ, అయినా ఫ్లైట్లో వచ్చే వాళ్ళకి కాస్త టైం అటు ఇటు అవుతుంది, ఆ మాత్రం దానికి నా మీద విరుచుకు పడితే ఎలా? ఒక్కోసారి ఫ్లైట్ లేట్ అయ్యి ఒక్కొక్క రోజే డిలే కూడా అయిపోతుంది. ఇలా ఆంటీ నాతో గొడవ పడితే నేనేం చేయగలను అని అనగానే, ఆపుతావా నీ అబద్ధాలు అని మీనా అంటుంది. అబద్ధాలా? అబద్ధాలు అంటున్నావేంటి అని అంటుంది. మరి నువ్వు మాట్లాడేది నిజమా? మీ నాన్న రావడం పచ్చి అబద్ధం. నువ్వు కావాలనే ఆంటీని అత్తయ్యని మోసం చేస్తున్నావు. మీ నాన్న లండన్ నుంచి అసలు రానే లేదు, అసలు అక్కడి నుంచి ఆయన ప్రయాణమే అవ్వలేదు, నువ్వు కావాలని అబద్ధాలు ఆడుతున్నావు అని మీనా అంటుంది. అబద్ధాలేంటి అబద్ధాలు ఏంటి విద్య ఇలా మాట్లాడుతున్నారు అని అనగానే, అమ్మ పార్లరమ్మ నటించింది చాలు, మా దగ్గర ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది, కాస్త వాయిస్ తగ్గించి మాట్లాడితే నీకే మంచిది అని అంటాడు. ఇక వెంటనే ఏంటి వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అంటే వీళ్ళ దగ్గర ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉందా నాకు సంబంధించి, అయినా నేను దొరకకూడదు అని చెప్పి, ఏంటి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని అనగానే, ఎందుకంటే మీ నాన్న అసలు లండన్లోనే లేడు, ఉన్న లండన్ నుంచి బయలుదేరనే లేదు, బయలుదేరటానికి అవకాశమే లేదు, అసలు ఏ ఫ్లైటు లేదు, 2 రోజులుగా ఫ్లైట్సే లేవు, అలాంటిది మీ డాడీ లండన్ నుంచి ఇక్కడికి ఎలా వస్తాడు చెప్పు పార్లరమ్మా, ఇది అబద్ధం కాదా? రాడని నీకు కూడా తెలుసు, కానీ కావాలని ఇదంతా చేస్తున్నావు కదా. కానీ పార్లరమ్మా నువ్వు మా ఉప్మావతి గారిని చాలా తక్కువ అంచనా వేస్తున్నావు, కన్న కొడుకుని నన్నే చూసావా ఎలా చేసిందో, నాతో కనీసం మాట్లాడదు, నన్ను శత్రువులా చూసిద్ది. నువ్వు పరాయి మనిషివి, నువ్వు ఏదైనా తప్పు చేసినా మోసం చేసినా జీవితం కూడా సరిపోదు తను వేసే శిక్ష నువ్వు తట్టుకోవడానికి, ఆవిడ మామూలు మనిషి కాదు అని అనడంతో, అవును బాలు చెప్పింది అక్షరాల నిజమే, ఆవిడతో శత్రుత్వం అంటే మామూలు విషయం కాదు, రోజు మరణం అంత నరకం అనుభవించాల్సిందే. మీనాని అలాగే టార్చర్ చేస్తుంది కదా, మీనా కాబట్టే తట్టుకుంటూ వస్తుంది.
బాలు సపోర్టుగా ఉన్నాడు కాబట్టి తను తట్టుకొని నిలబడింది. ఈరోజు మీనాని రివర్స్గా మాట్లాడే పరిస్థితి వచ్చింది. కానీ నా పరిస్థితి అటు కాదు. నా చరిత్రలో చాలా దాగుడు మూతలు జరిగాయి. అవన్నీ కూడా మనోజ్కి కూడా చెప్పకుండా పెళ్లి చేసుకున్నాను. మనోజ్ కూడా నాకు సపోర్టుగా మాట్లాడు. వాళ్ళమ్మ తానా అంటే తందానా అంటాడు. ఇలాంటి వ్యక్తి ఓ పక్కన అత్తగారు అలాంటి మనిషి. నా జీవితం ఏంటో అని దినదిన గండంగా నేను బ్రతుకుతున్నాను. కానీ ఏం చేస్తాను, అంతా నా కర్మ అని అనుకుంటూ ఉంటుంది. అయ్యో అలాగా బాలు, నిజంగా నువ్వు చెప్పేదాకా నాకు తెలీదు. నేను బాధపడకూడదని మా డాడీ నాతో అబద్ధం చెప్పారేమో. వస్తానని చెప్పి రాను అని తెలిసి కూడా వస్తానని నేను బాధపడతానని చెప్పుంటాడు. అయితే నువ్వు చెప్పిన దాని ప్రకారం 2 డేస్గా ఫ్లైట్సే లేవన్నమాట. కానీ ఇప్పుడు నువ్వు చెప్పేదాకా నాకు తెలీదు. కానీ ఈ విషయంలో మా డాడీతో నేను ఫైట్ చేస్తాను అని అనగానే ఏడ్చావు అని అంటాడు బాలు. ఏంటి ఏమన్నావు అని అనగానే అదే ఏడ్చావు కదా కళ్ళు తుడుచుకో అంటున్నాను అని బాలు అనడంతో ఇక కళ్ళు తుడుచుకుంటుంది విద్య. ఏంటి బాలు మాట తీరు వేరేలాగా ఉంది, డబల్ మీనింగ్లో అంటున్నట్టున్నాడు. ఏడ్చావంటే అన్నీ అబద్ధాలు అంటూ పూచికి పుల్లలాగా తీసేసినట్టు మాట్లాడుతున్నాడు. నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలు, కోతలు కోస్తున్నావని బాలు అభిప్రాయం అని అంటే నాకు తెలుసు, కానీ ఏం చెయ్యాలి అని అంటుంది. ఇక సత్యం, ఏంట్రా మీ అమ్మ చాలా టెన్షన్ పడుతుంది బాలు, ఏంటి రోహిణి గురించి చాలా కంగారు పడుతుంది, వాళ్ళ డాడీ ఇంకా రాలేదేంటి అని చాలా ఇబ్బంది అవుతుంది, తను బీపీ తెచ్చుకుంటుంది అని అనగానే, ఇందులో బీపీ తెచ్చుకోవడానికి ఏముంది నాన్న, ఫ్లైట్లన్నీ క్యాన్సిల్ అయ్యాయి, రోహిణి బాధపడుతుందేమోనని వాళ్ళ నాన్న చెప్పలేదు. నిజానికి తను వస్తున్నాడనే రోహిణి కూడా అనుకుంది, కానీ ఫ్లైటు క్యాన్సిల్ అయింది. ఈ విషయం ఇప్పుడే తనకి తెలిసింది. తను మాత్రం పాపం ఏం చేస్తుంది వాళ్ళ నాన్న చేసిన తప్పుకి అని అనగానే, ఏంట్రా అయితే ఇప్పుడు వాళ్ళ నాన్న రావట్లేదా అని అంటే, అదే కదా నేను చెప్పేది అని అంటాడు. ఎంతలోపు ప్రభావతి రాగానే ప్రభావతి కూడా ఆ మాటే చెప్పడంతో చాలా కోప్పడుతూ ఉంటే సత్యం ఎలా అంటాడు, ఏంటి ప్రభా ప్రద్దానికి నువ్వు అలా కోప్పడితే ఎలా చెప్పు, అర్థం చేసుకోవాలి కదా అని అనగానే, అర్థం చేసుకోవడం ఏంటి, పేరుకే కోట్లు, కనీసం చిల్లి గవ్వ కూడా రాల్చడం లేదు. ఇప్పుడు మెడలో కనీసం ఆ పసుపు తాడు తీసి బంగారు పుస్తల తాడు కూడా వెయ్యలేని కోట్లు ఎందుకు కోట్లు? నాకైతేనా వెంటనే లండన్ వెళ్ళి కాలర్ పట్టుకొని నిలదీద్దామా అన్నంత కోపంగా ఉంది అని అనగానే ఇంతలోపు మీనా చింటూని వాళ్ళమ్మ రోహిణి వాళ్ళమ్మ సుగుణమ్మని లోపలికి తీసుకొస్తుంది. వాళ్ళిద్దరూ చాలా ఇబ్బందిగా వద్దమ్మా నేను రాను నేను రాను అంటూ ఉండగా, అయ్యో పర్వాలేదు పర్వాలేదు పెద్దమ్మగారు, మీకు మాత్రం పాపం ఎవరున్నారు, ఇలా ఎప్పుడో రోడ్డు మీద కనబడినప్పుడు మీతో నేను మాట్లాడుతున్నాను, ఎప్పుడో కానీ కనిపించడం లేదు. ఇప్పుడు ఎలాగో ఫంక్షన్ జరుగుతుంది, ఇది మా ఫంక్షనే, వచ్చి భోజనం చేసి వెళ్ళండి అని బలవంతంగా తీసుకొస్తుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? బాలు మీనా చేసిన మాట సాయానికి రోహిణి వాళ్ళకి కృతజ్ఞతలు చెబుతుందా? మరి నల్లపూసల వేడుకలో మా డాడీ ఆల్రెడీ గోల్డ్ పంపించారా ఆంటీ అని చెప్పి పుస్తెల తాడుని ఆల్రెడీ అంతకు ముందు ఉన్నది అమ్మేసి కొత్తగా చేయించిన పుస్తెల తాడు ప్రభావతి చేతిలో పెట్టగానే అది చూసి ఇంకా అగ్గి మీద గుగ్గిలం అయిపోతుందా? మలేషియాలో కోట్లు బాగానే సంపాదిస్తున్నాడు కదా, ఏ మైరోగం ఇంత చిన్నది చేయిస్తాడా? కనీసం బరువే లేదు, ఇంత లైట్ వెయిట్ ఎలా చేయిస్తాడు అని చిందులు తొక్కుతుందా? ఏం జరుగుతుంది? ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.